telangana లో RRR regional ring రోడ్డుకి సంబంధించి మూడో నోటిఫికేషన్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాంతీయ బాహ్య వలయ రహదారి RRR భూసేకరణ పనులు ఊపందుకున్నాయి. ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో మరింత వేగవంతం చేసేందుకు జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జండగే అదనపు కలెక్టర్లుగా దృష్టి పెట్టారు. హైకోర్టు స్టే కారణంగా భువనగిరి మండలం మినహా మిగిలిన మండలాల్లో ఈ నెలాఖరు వరకు భూసేకరణ అయితే మూడు నోటిఫికేషన్ అయితే జారీ చేయాలని సన్నాహాలు చేస్తున్నారు. హైదరాబాద్ బాహ్యవలయ రహదారికి అవతల నుంచి ప్రాంతీయ వలయ రహదారి నిర్మాణాలను ప్రభుత్వం నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే. కేంద్ర జాతీయ రహదారుల సంస్థ రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా 347 కిలోమీటర్ల పొడవున RRR ఇక్కడ నిర్మాణాన్ని ప్రతిపాదించింది, భూసేకరణ చేపట్టింది. తొలుతగా ఉత్తర భాగంలో సంగారెడ్డి, గద్వాల్, జగదేవ్పూర్ మీదుగా యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కుపల్లి, యాదగిరిగుట్ట, భువనగిరి, వలిగొండ మీదుగా చౌటుప్పల్ వరకు 158 కిలోమీటర్ల పొడవున భూసేకరణ చేపట్టారు. భువనగిరి మండలం వలిగొండ పరిధిలో రైతుల ఆందోళనతో ఇక్కడ అడ్డంకులు అయితే ఏర్పడ్డాయి. ఎన్నికల తర్వాత కారణాలతో పనులు మందగించినాయి అన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించాక తిరిగి అయితే ఊపందుకుంది. కోర్టు పరిధిలో ఉన్న ప్రాంతాలను మినహాయించి కోర్టు భువనగిరి మండలంలో 15 కిలోమీటర్ల పొడవు భూసేకరణ పనులు నిలిచిపోనున్నాయన్నమాట. స్టే వేసేందుకు ఎన్హెచ్ఏఐ అధికారులు కోర్టులో కౌంటర్ పిటిషన్ వేయగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ దిశగా అడుగులు అయితే వేస్తుంది. 29 మంది రైతులకే స్టే వర్తిస్తుందని అధికారులు చెబుతూ ఉండగా మండలంలో 15 కిలోమీటర్ల పరిధిలో వర్తిస్తుందని పిటిషన్లు అయితే వాదిస్తూ ఉన్నారు. సో ఇది పెండింగ్లో అయితే ఉంది. రహదారి నిర్మాణంలో తీరైతే ఈ విధంగా ఉంది. తుర్కుపల్లి, యాదగిరిగుట్ట మండలాల్లో దాదాపు 20 కిలోమీటర్ల నిర్మాణానికి అవసరమైన భూసేకరణ జిల్లా అదనపు కలెక్టర్ గారు అయితే అప్పగించారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్లు అయితే విడుదలైనవి అనమాట. భువనగిరి మండలంలో 9 గ్రామాల భూసేకరణ భువనగిరి ఆర్డీఓ భూసేకరణ అధికారిగా నియమించారు. ఆయన దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇక చివరి బిట్టు వలిగొండ చౌటుప్పల పరిధిలో భూసేకరణకు చౌటుప్పల ఆర్డీఓ భూసేకరణ అధికారిగా నియమించారు. 10 గ్రామాల మీదుగా 24 కిలోమీటర్ల పొడవు రహదారి వెళ్తుంది. దీనికి సంబంధించి ప్రకటనలు అయితే ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా వేగంగా ఊపందుకుంది బాహ్య వలయానికి సంబంధించి, హైదరాబాద్ బాహ్య వలయానికి సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.